నెల్లూరులో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి కొంతమంది వ్యాపారస్తుల మీద దాడులు. ఆ దాడులు కూడా ఒక భయభ్రాంతులు చేసే రీతిలో మొత్తం కూడా వ్యవహరించిన వ్యవహారం. తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా నాయకురాలు, నెల్లూరు నగర ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తున్న ముప్పాళ్ల విజేతారెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి పోలీసుల దాడి. తీరా అక్కడ పోలీసులు సాధించింది ఏమిటంటే ఇరవై ఐదు వేలు క్యాష్ దొరికింది. నేను అడిగాను పోలీసుల్ని, ఏంటండి ఇది అని అడిగితే, సార్ సోదాలకు వచ్చామన్నారు. సోదాలు పూర్తయినాయని అడిగాను, పూర్తయినాయి సార్ అన్నారు. ఇరవై ఐదు వేలు. నేను అడుగుతున్నా, ఏ ఇంట్లో ఈరోజు ఇరవై ఐదు వేలు ఉండవండి? ఐదు వేలు, మూడు వేలు, పదివేలు, పాతిక వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు అంటే మనుషులు ఆర్థిక స్థాయిని బట్టి ఉండే పరిస్థితి. ఇరవై ఐదు వేలు ఒక భయభ్రాంతులు చేసే రీతిలో వారి బెడ్రూమ్ లోకి వెళ్లారు, వారి కిచెన్ రూమ్ లోకి వెళ్లారు, ఆఖరికి ఆ యొక్క నిత్యావసర వస్తువుల సరుకు డబ్బాలు కూడా తీసివేసిన పరిస్థితి. ఎంతవరకు సమంజసం? ఇంకా అదేవిధంగా కొంతమంది వ్యాపారస్తుల మీద దాడులు, ఆడిటర్ల మీద దాడులు. న్యాయం చెప్పాలంటే ఆడిటర్లు తప్పు చేస్తే పోలీసులు చర్య తీసుకోవచ్చు, కానీ ఆడిటర్ల వద్దకు వెళ్ళి మీ క్లయింట్ రహస్యాలు చెప్పండి, మీ రికార్డులు ఇవ్వండి అని అడగటం నాకు తెలిసి తప్పు. అలాంటిది ఆడిటర్ ఆడిటర్ ప్రసాద్ గారి ఆడిటర్ ప్రసాద్ రెడ్డి గారు ఇంటి మీద పోలీసుల దాడి. ఆడికి వెళితే అర్ధ గంట అన్నారు పోలీసులు, మళ్ళీ గంట అన్నారు, మళ్ళీ రెండు గంటలు అన్నారు. అంతిమంగా వీళ్ళు సాధించింది ఏమిటి? బంగారు వ్యాపారి శ్రీనివాసులు గారి ఇంటి మీద దాడి చేశారు. బంగారు వ్యాపారి శ్రీనివాసులు గారు ఒక మాట చెప్పారు, అయ్యా నా ఇంట్లో కోటి రూపాయలు మీరు ఉందంటున్నారు, ఉంది, ఎల్లుండి నాకు రిజిస్ట్రేషన్ ఉంది, పత్రాలు చూపిస్తున్నాను, ఈ కోటి రూపాయలు యాడ్ నుంచి వచ్చిందో కూడా చూపిస్తున్నాను, నాది డబ్బుని స్వస్థాలతో రాసిచ్చినా కూడా పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చిన పరిస్థితి. గురుబ్రహ్మం గారు ఎంత పారిశ్రామికత్వం మీకు తెలుసు. వారి ఏదైతే పెయింట్ అంగడిలో రోజువారీ కౌంటరే నాకు తెలిసి ఓ ఇరవై లక్షలు దాకా ఉంటుంది. వారి ఇంట్లో పాతి లక్షలు దొరికింది. నిన్న ఆదివారం, మొన్న శనివారం పాతి లక్షలు దొరికితే వారు స్పష్టంగా చెప్తున్నారు, ఏమండి మా రోజువారీ కౌంటరు లెక్కలున్నాయంటే లేదు, నువ్వు పోలీస్ స్టేషన్ రావాలి. గురుబ్రహ్మం గారు ఎంత పెద్ద వ్యాపారం నెల్లూరులో, నెల్లూరు జిల్లాలో, పక్క జిల్లాలో అందరికీ తెలుసు. వారింట్లో పాతి లక్షలు దొరికితే వారి అకౌంట్ చూపిస్తున్నా కూడా, వారి ఆడిటర్ చెప్పినా కూడా వినకుండా ఆ పాతి లక్షల డబ్బులు మీరు రా పోలీస్ స్టేషన్. బంగారంగటి శ్రీనివాసులు గారేమో, అయ్యా నాకు ఎల్లుండి ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంది, ఇదో కోటి రూపాయలు ఏ రకంగా వచ్చే చూపిస్తున్నాను, ఇది నా డబ్బేనని చెప్పని స్వస్థలతో రాసిచ్చిన వారిని తీసుకెళ్లిన పరిస్థితి, డబ్బును సీజ్ చేసిన పరిస్థితి. అన్నిటికీ మించి ప్రసాద్ రెడ్డి గారు ప్రసాద్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, అయ్యా గోల్డ్ లోన్ పెట్టి ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నాను, ఇదో రసీదులు, గోల్డ్ లోన్ రసీదులు చూపిస్తుంటే అదేమి దొంగ రసీదులు కాదు కదా, గోల్డ్ లోన్ రసీదులే కదా, బ్యాంకులు ఇచ్చిన లోనే కదా, మరి ఇరవై లక్షల రూపాయలు గోల్డ్ లోన్ అని చెప్పినా కూడా వినకుండా తీసుకెళ్లి ఉంటారు. అన్నిటికీ మించి సంపత్ గారు సంప డాక్టర్ సంపత్ గారిది అయితే మరీ దారుణం. వారు బ్యాంకులో డ్రా చేశారు, దాదాపుగా పాతి లక్షల రూపాయలు బ్యాంకులో వారు డబ్బులు డ్రా చేశారు. చెప్పారు ఈ డేట్ లో ఇంత చేశా, ఈ డేట్ లో ఇంత చేశా, ఈ డేట్ లో ఇంత చేశాను. అయినా కూడా అవన్నీ మా తెలియదు, మీరు రావాలా అన్న పరిస్థితి. ఏమిటి అరాచకం అడుగుతూ ఉన్నారు, ఏమిటి దుర్మార్గం అని అడుగుతూ ఉన్నారు. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ మీద మా గౌరవం ఉంది. తొంభై శాతం మంది పోలీస్ యంత్రాంగం, మళ్లీ మళ్లీ చెప్తున్నా, తొంభై శాతం మంది పోలీస్ యంత్రాంగం నిష్పక్షపాతంగా ప్రవర్తిస్తూ ఉంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఓ పది శాతం మంది పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా రాష్ట్ర ఇంటెలిజెన్సీ చీఫ్ సీతారామాంజనేయులు గారు, అదేవిధంగా మరొక ఆయన ఉన్నాడు కొల్లి రఘురామిరెడ్డి గారు అని, కొల్లి రఘురామిరెడ్డి గారు, సీతారామాంజనేయులు గారు, వాళ్ళిద్దరిని గారు అనాలంటేనే నాకు నోరు రావటం లే. కానీ వారికి కాకుండా కూడా వారి పక్కన ఐపీఎస్ ఉంది కాబట్టి, ఐపీఎస్ ఐఏఎస్ అంటే నాకు చాలా గౌరవం కాబట్టి గారు అంటున్నారు. వారిద్దరి ఆదేశాలతో ఇష్టారీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లాలో మాట్లాడుకోవాలంటే మళ్లీ మళ్లీ చెప్తున్నా, తొంభై శాతం మంది పోలీస్ యంత్రాంగం నిష్పక్షపాతంగా న్యాయబద్ధంగా వ్యవహరిస్తుంది. కానీ అతి కొద్ది మంది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే శాశ్వతం అనుకునే రీతిలో, రోజులు ఎల్లకాలం అధికారంలో ఉంటాం అనుకునే రీతిలో ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా ఇద్దరు పోలీస్ అధికారులు నెల్లూరు జిల్లాలో, మీడియా మిత్రులు మొత్తం చెప్తూ ఉన్నా, రికార్డ్ చేసి పెట్టుకోండి, నోట్ చేసి పెట్టుకోండి. ఇద్దరు పోలీస్ అధికారులు నెల్లూరు జిల్లాలో, ఇద్దరు పోలీస్ అధికారులు నెల్లూరు జిల్లాలో ఇద్దరు పోలీస్ అధికారులు అధికార పార్టీ ఏజెంట్లుగా మారి వారు వేసుకున్నది కాకి యూనిఫార్మా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువానా అన్న తేడా లేని రీతిలో ఇద్దరు పోలీస్ అధికారులు నెల్లూరు జిల్లాలో ఇష్టారీతిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మా సభలని భగ్నం చేయాలని చూస్తున్నారు, ఆంక్షలు పెడుతూ ఉన్నారు. అడుగడుగునా కూడా తెలుగుదేశం పార్టీలో జనసేనలో చేరుతూ ఉంటే కేసులు పెడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేనలో పనిచేస్తూ ఉంటే స్టేషన్ పిలిపించి బెదిరిస్తూ ఉన్నారు, మీరు కనపడకూడదు, వినపడకూడదు అని. ఏం ఎందుకు కనపడకూడదు, ఎందుకు కనపడకూడదు? తప్పు చేస్తే శిక్షించండి, కనపడకూడదు, వినపడకూడదు, తెలుగుదేశం పార్టీ జనసేన మీటింగులో ఉండకూడదు అడిగేదానికి మీరెవరో అని చెప్తూ ఉన్నా. కాబట్టి నెల్లూరు జిల్లాలో బరి తెగించి ప్రవర్తిస్తున్న ఇద్దరు పోలీస్ అధికారుల పేర్లు వాళ్ళ జాతకాలన్నీ కూడా అతి త్వరలో బయట పెట్టబోతున్నా. ఆ ఇద్దరు అధికారులు జిల్లాలో సాగిస్తుండే పనులు, ఎవరికీ తెలియని పనులు, పెద్ద మనుషులు ముసుగేసుకుని వారు చేసిన వ్యవహారాలు అన్నీ కూడా అతి త్వరలోనే అతి త్వరలోనే బట్టబయలు చేస్తామని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా అభ్యర్థిస్తూ ఉన్నా. ఎన్నికల కమిషనర్కి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తూ ఉన్నా. ఏమిటా ఫిర్యాదు అంటే, ఎన్నికల కమిషన్ అధికారులారా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఇష్టారీతిన వ్యవహరిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత మేం జోక్యం చేసుకుంటామంటే జరగాల్సిన నష్టం ప్రజాస్వామ్యానికి అప్పటికే జరిగిపోతుంది. కాబట్టి ప్రజాస్వామ్యం బతకాలంటే స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలంటే భారతదేశ ఎన్నికల కమిషనర్ గారిని రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తూ ఉన్న ఎన్నికల కమిషనర్ గారు, భారతదేశ ఎన్నికల చీఫ్ కమిషనర్ గారు, ఆంధ్ర రాష్ట్రం మీద ప్రత్యేక దృష్టి పెట్టండి.